Hi friends, welcome to my channel. ఇవాళ మనం చేయబోతున్న కర్రీ దొండకాయ కర్రీ. ఫస్ట్ మనం కుక్కర్ పెట్టుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. దాంట్లో మనం ముందుగా కడిగేసుకున్న దొండకాయలను వేసుకోవాలి. ఒక విజిల్ వచ్చేంత వరకు దొండకాయల్ని ఉడకబెట్టుకోవాలి. మరొక కడాయి పెట్టుకొని ఆవాలు వేయించుకోవాలి. ఇందులో 2 స్పూన్ల శనగపప్పు వేయించుకోవాలి. 2 స్పూన్ల మినప్పప్పు బాగా కలర్ చేంజ్ అయ్యేలాగా వేయించుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయలు వేపుకోవాలి. కాస్తంత కొబ్బరి కూడా వేయించుకోవాలి. దోరగా వేపినాక చల్లబడేలా పక్కన పెట్టాలి. ఇందాక వేపుకున్న పప్పులు మిక్సీ పట్టాలి. 2 పావుల నూనె వేసుకోవాలి. కాస్త ఆవాలు, కొంచెం జీలకర్ర, కాస్తంత పసుపు. ఇప్పటిదాకా మనం మిక్సీ పట్టిన పౌడర్ బాగా కలపాలి. చింతపండు రసం 1 కప్పు. నూనె పైకి తేలేంత వరకు కలుపుతూ ఉండాలి. పెట్టిన దొండకాయలను మసాలాలో వేయాలి. దీన్ని అంతా మిక్స్ చేసుకోవాలి. కాస్తంత సాల్ట్ వేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. దొండకాయ కర్రీ రెడీ. వేసుకోవాలి కూడా. దొండకాయ ఫ్రై.